ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఒకరోజు అక్బరు బీర్బల్ని సరదాగా ఆట పట్టించాలి అనుకున్నారు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా అలా సరదాగా ఉండేవారు. అక్బర్ అంటే బీర్బల్కి ఇష్టం, బీర్బల్ అంటే అక్బర్కి ఇష్టం. అందుకని సరదాగా రాజుగారు ఈ బీర్బల్ని ఆట పట్టించాలనుకుంటూ ఉండేవారు. అందుకని ఆయన అలా అనుకున్నారు. ఓ రోజు బీర్బల్, నాకు సందేహం తీరుస్తావా అన్నారు. అంటే చెప్పండి జహాపనా అన్నారు బీర్బల్. అలనాడు ఆ విష్ణుమూర్తి ఒక ఏనుగు ఆర్తనాదాలను విని వెంటనే దాన్ని రక్షించడానికి పరిగెట్టాడని నేను వేద పురాణాల్లో అలా చెప్పారని విన్నాను. ఎందుకు అలాగా? అక్కడ సేవకులు ఎవరు లేరా అని అక్బర్ బీర్బల్ని అడిగారు. బీర్బల్ అప్పుడు ఇలా జవాబు చెప్పారు. సామ్రాట్, మీ సందేహం నేను ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు తీరుస్తాను, మీకు అర్థమయ్యేటట్టుగా అప్పుడు చెప్తానులేండి, ఇప్పుడు కాదు అన్నారు. అంటే సరే అయితేనన్నారు అక్బర్. కొన్ని రోజులు అయిపోయాయి. అయిన తర్వాత బీర్బల్ ఒక పని మనిషిని పిలిచి ఆవిడ చేతికి ఒక మైన బొమ్మని ఇచ్చారు. ఇచ్చి ఆ బొమ్మ అచ్చు ఒక నిజంగా ఒక చిన్న పిల్లవాడిలా ఉంది. ఆ బొమ్మనిచ్చి ఆయన చెప్పారు, ఈరోజు నేను సాయంత్రం మహారాజు గారితో కలిసి తోటలో విహరిస్తాం మీ ఇద్దరమును. అప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ బొమ్మను తీసుకుని నీళ్ళల్లో పక్కనే నది ఉంది కదా, మేము ఆ నది పక్కన నడుస్తూ ఉంటాం, విహరిస్తూ ఉంటాం. ఆ విహరించే సమయంలో నువ్వు ఈ బొమ్మను తీసుకుని నీళ్ళల్లో పడిపోయినట్టుగా నటించు, నువ్వు, నీకు మంచి బహుమానం ఇస్తాను అని చెప్పి ఆ పని మనిషికి చెప్పారు. చెప్తే ఆ పని మనిషి సరే అలాగే అంది. అలాగే ఈ అక్బరు బీర్బలు ఇద్దరు సాయంత్రం నది ఒడ్డున విహరిస్తున్నారు. విహరిస్తూ ఉంటే అప్పుడు పని మనిషి ఈ అక్బరు బీర్బలు విహరించే సమయంలో అక్కడున్న ఆ నదిలో కాలుజారి పడిపోయినట్టుగా నటించింది. ఆవిడ తనతో పాటుగా ఆ బొమ్మ ఉంది కదా, ఒక పిల్లవాడి బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మతో సహా నీళ్ళలో పడిపోయింది, కాలుజారి పడిపోయినట్టుగా. వీళ్ళు అలా చూస్తున్నారు. చూస్తుంటే అంతే ఆవిడ ఈ బొమ్మతో సహా నీళ్ళలో పడిపోయింది. అది నిజం పిల్లవాళ్ళ ఉందని కానీ ఓ తల్లి ఓ పిల్లవాడు, చంటి పిల్లవాడు నీళ్ళలో పడిపోయారు కాలుజారి అన్నట్టుగా కనిపిస్తోంది చూసేవాళ్ళకి. అక్బరు అది చూడగానే వెంటనే ఆయన రాజుగారు కదా, అందుకని ఎప్పుడు కూడా రాజ వస్త్రాలంటే చాలా భారీగా ఉంటాయి కదా, అటువంటి వస్త్రాలతో ఉన్నారు ఆయన. ఒంటి నిండా ఆభరణాలు అన్నిటితో ఉన్నారు ఆయన. అంత ఖరీదైన బట్టలతోటి అలాగే ఆయన నీళ్ళలోకి దూకేశారు. వెంటనే దూకేసి ఆ చిన్న పిల్లవాడి కింద ఉన్న బొమ్మని రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు ఈయన. అక్కడ దాకా ఈదుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆ బొమ్మని తీసుకురానికి. నిజంగా చిన్న పిల్లవాడు నదిలో పడిపోయాడు అనుకుని గబగబా ఈదుకుంటూ వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతూ ఉంటే బీర్బలు ఈ నది ఒడ్డున నించున్నారు. నించుని, మహారాజా మీరు ఎందుకు నీళ్ళల్లో దూకారు? సేవకులను పురమాయిస్తే సరిపోయేది కదా అన్నారు. అంటే అదేంటి, ఒక చిన్నపిల్లవాడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే మీరు వెనక ముందు చూడకుండా అలాగే ఎలా దూకకుండా ఎలా ఉంటాం మనం అన్నారు రాజుగారు. అని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తల్లిని, ఆ బొమ్మని, ఆ బిడ్డ అనుకున్నారు కదా ఆ బొమ్మని, అక్కడికి వెళ్ళి చూస్తే అది బొమ్మ. ఆ తల్లిని పిల్లాడిని తీసుకుని ఒడ్డుకి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసిన తర్వాత అప్పుడు, రాజా మీరు ఎందుకు వెళ్ళారు, వెంటనే ఎందుకు మీరు నీళ్ళలో దూకేశారు, ఒక సేవకుల్ని పురమాయిస్తే సరిపోతుంది కదా అన్నారు బీర్బలు. అంటే అదేంటి, ఒక తల్లి పిల్లాడు నీళ్ళలో పడిపోతే ఎప్పుడో సేవకులు వచ్చి రక్షించేదాకా నేను ఎలా ఊరుకుంటాను, వెంటనే వెళ్ళి మనం కాపాడాలి కదా అన్నారు అక్బర్. అనేసరికి, అలాగే రాజా, ఒక శిశువు ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే మీరు ఎలా ముందు వెనక చూడకుండా ఆదుకోవాలనుకున్నారో విష్ణుమూర్తి కూడా అలాగే తన భక్తుడైన ఏనుగును కాపాడడానికి వెనుకాడలేదు అని చెప్పి చాలా తెలివిగా ఈ అక్బర్ గారి సందేహాన్ని తీర్చారు బీర్బల్. ఇలాగ అక్బర్ ఏదో అడుగుతూ ఉండడం, బీర్బల్ ఏమో ఆయన చాలా తెలివిగా సమాధానం చెప్తూ ఉండడం, ఇలాగ వాళ్ళిద్దరి మధ్య సరదాగా సంభాషణలు ఇలాగ నడుస్తూ ఉండేవన్నమాట. బాగుంది కదా కథ. మరో కథ రేపు చూద్దాం. ఉంటాను, బాయ్.